గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే ఫలితాలు వచ్చాయని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. ప్రజల తీర్పు చూసి కాంగ్రెస్ నాయకులకు షాక్ తగిలింది. మొదటి దఫా ఫలితాలు చూసి మైండ్‌బ్లాంక్ అయ్యింది. మూడో దఫా ఫలితాలు కూడా కాంగ్రెస్ పార్టీని నిరాశపరిచాయని వ్యాఖ్యానించారు. ఇక ఓటమి భయంతోనే డబ్బు సంచులు పట్టుకుని హైదరాబాద్ నుంచి బయలుదేరారని ఎద్దేవా చేశారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే ఫలితాలు వచ్చాయని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. ప్రజల తీర్పు చూసి కాంగ్రెస్ నాయకులకు షాక్ తగిలింది. మొదటి దఫా ఫలితాలు చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షాక్ అయ్యారు. రెండో దఫా ఫలితాలు చూసి మైండ్‌బ్లాంక్ అయ్యింది. మూడో దశ ఫలితాలు కూడా కాంగ్రెస్ పార్టీని నిరాశపరిచాయని వ్యాఖ్యానించారు. ఓటమి భయంతోనే డబ్బు సంచులు పెట్టుకుని హైదరాబాద్ నుంచి బయలుదేరారని ఎద్దేవా చేశారు. పోలీసులను అడ్డు పెట్టుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులు చేశారని మండిపడ్డారు. ఇక సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ మండలంలోని మాలాపూర్, కోనాయిపల్లి, నర్సంపల్లి గ్రామ పంచాయతీల కొత్త పాలకవర్గాలు, అచ్చంపేట నియోజకవర్గం సీఎం రేవంత్ రెడ్డి సొంత మండలం వంగూరులో 10 గ్రామ పంచాయతీల్లో విజయం సాధించిన బీఆర్ఎస్ సర్పంచ్లు, సిద్దిపేట నియోజకవర్గంలోని వివిధ గ్రామాల సర్పంచ్లు హైదరాబాద్లో హరీష్ రావును మర్యాదపూర్వకంగా కలిశారు. ముఖ్యమంత్రి సొంత గడ్డపై కాంగ్రెస్ ప్రలోభాలను తట్టుకుని నిలబడిన వంగూరు మండల సర్పంచ్లతో పాటు గజ్వేల్ నియోజకవర్గ సర్పంచ్లను ప్రత్యేకంగా అభినందించి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో తెలంగాణ పల్లెలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని పేర్కొన్నారు. నాడు ఢిల్లీలో అవార్డులు ఇస్తే తెలంగాణ పల్లెల పేర్లు లేకుండా జాబితా ఉండేది కాదని, కానీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఈ రెండేళ్లలో తెలంగాణకు ఒక అవార్డు కూడా రాలేదని చెప్పారు. పల్లెలు అపరిశుభ్రంగా మారాయని, కనీసం కేసీఆర్ కొనిచ్చిన ట్రాక్టర్లలో డీజిల్ పోసే పరిస్థితి కూడా లేదని విమర్శించారు. ఆనాడు కేసీఆర్ ప్రతి నెల పల్లెలకు నిధులు విడుదల చేసేవారని చెప్పారు. రేవంత్ రెడ్డి వచ్చాక రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల నిధులు బంద్ అయ్యాయని దుయ్యబట్టారు. ఇక కాంగ్రెస్, బీజేపీ నాణానికి బొమ్మ బొరుసు లాంటివని, ప్రజలను మోసం చేయటంలో ఒకరిని మించి మరొకరు పోటీ పడుతున్నారని హరీష్ రావు ఎద్దేవా చేశారు. బీజేపీ చెప్పింది సబ్కా సాత్ సబ్కా వికాస్ కాదని సబ్కా బక్వాస్ అని మండిపడ్డారు. బీజేపీ కేవలం ఉత్తర భారతదేశ పక్షానే ఉంటున్నది, తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రం గోధుమలకు మద్దతు ధర పెంచి మన వడ్లకు మొండిచేయి చూపించిందని మండిపడ్డారు. బీజేపీకి ఓటు వేసినందుకు ఒక్కొక్క రైతు ఎకరానికి 7,000 నష్టపోయారని పేర్కొన్నారు. ఇక పార్లమెంట్లో బీఆర్ఎస్ ఉండి ఉంటే కేంద్రం మెడలు వంచి తెలంగాణకు నిధులు తెచ్చేవాళ్లమని చెప్పారు. కేంద్రంలోని బీజేపీ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ప్రాజెక్టుల విషయంలో అన్యాయం చేసిందని దుయ్యబట్టారు. ఇక గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తీ అన్నట్లుగా రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ పైకి కొట్టుకుంటున్నట్లుగా నటిస్తున్నాయని ఆరోపించారు.